హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత అతనికి సంబంధించిన చర్చ సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రంపచోడవరం దగ్గర అడవుల్లో హిడ్మాని ఎన్కౌంటర్ చేసినట్టు పోలీసులు ప్రకటించారు. ఈ ఎన్కౌంటర్ మీద కూడా చాలా మందిలో చాలా రకాల అనుమానాలు. ఇది నిజంగా ఎన్కౌంటరా, లేదు పట్టుకొని కాల్చి చంపారా? ప్రజా సంఘాలు, కమ్యూనిస్టులు మాత్రం పట్టుకొని కాల్చి చంపారు అని ఆరోపిస్తూ ఉన్నాయి. ఈ హిడ్మాని తీవ్రవాదిగా కొంతమంది ప్రచారం చేస్తూ ఉంటే, ఇంకొంతమంది మాత్రం అభినవ భగత్ సింగ్, అభినవ చెగువేరా అంటూ కీర్తిస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్గా మారింది. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఛత్తీస్గఢ్ బస్తర్ అడవుల్లో మైనింగ్ కొనసాగుతూ ఉంది. పెద్ద ఎత్తున చెట్లను నరికి వేస్తున్నారు. ఈ మైనింగ్ కోసమే, ఈ అడవి సంపదని కార్పొరేట్లకు అప్పజెప్పడం కోసమే మావోయిస్టుల మీద గత సంవత్సర కాలంగా ఆపరేషన్ కగారు పేరుతోటి పెద్ద ఎత్తున యుద్ధం ప్రకటించి ఊచకోత కోపిస్తున్నారు. వేలాది మంది పోలీసులతో కూబింగ్ నడిపిస్తూ పెద్ద ఎత్తున ఊచకోతకి పాల్పడుతున్నారు. మావోయిస్టులను ఏరివేస్తున్నారు, చంపివేస్తున్నారు. ఎందుకు అంటే కార్పొరేట్కి అటవీ సంపదను అప్పజెప్పడం కోసమే. ఇదిగో చూడండి, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత అడవుల్ని ఎలా మైనింగ్కి అప్పచెప్పారు అనేటువంటిది ఒక మహిళ ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సరే, ఏదైనాది హిడ్మా ఎన్కౌంటర్ సంబంధించినటువంటి నాణానికి రెండు వైపులా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నా వీడియో రెగ్యులర్గా చూసేవాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్లే నా వీడియోస్ ఎక్కువ మందిలోకి వెళ్తాయి. అందుకని అడుగుతున్నాను. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సరే, ఇక కంటెంట్లోకి వెళ్ళినప్పుడు హిడ్మా అసలు ఎవరి కోసం తుపాకీ పట్టుకున్నాడు, ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాలి. హిడ్మా ఎన్కౌంటరా, చంపేశారా అంటే రెండు వర్షన్లు చెప్తున్నారు. పోలీసులు ఏం చెప్తున్నారు? హిడ్మాని లొంగ తీసుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేశాం. ఛత్తీస్గఢ్ హోంమంత్రి హిడ్మా వాళ్ళ ఇంటికి వెళ్ళి హిడ్మా వాళ్ళ మదర్తో మాట్లాడి ఆమెకి భోజనం పెట్టి తను తిని తన ప్లేట్ని కడిగి వాళ్ళ ఇంట్లో పెట్టి లొంగిపోమని అడిగాడు. అంతగా రిక్వెస్ట్ చేశారు, కానీ లొంగిపోలేదు. అందుకనే చంపాల్సి వచ్చింది. అతను చాలామంది పోలీసులను చంపాడు గతంలో అనేది ప్రభుత్వం వర్షను, పోలీసుల వర్షను. కానీ ప్రజా సంఘాలు ఏం చెప్తున్నాయి? అతను ఎవరి కోసం తుపాకీ పట్టుకున్నాడు అసలు? ఇక్కడ రియాలిటీ కూడా ఆలోచించాలి. ఎవరి కోసం తుపాకీ పట్టుకున్నాడు? అతని మీద 1,80,00,000 రివార్డు ఉంది. అతను లొంగిపోతే అతనికి 1,80,00,000 డబ్బులు ఇస్తారు. కానీ దాన్ని కాదనుకొని మరీ తుపాకీ పట్టుకొని ఉద్యమం చేస్తున్నాడు కదా. నిజానికి హిడ్మా మావోయిజంలోకి వెళ్ళే నాటికి వాళ్ళ సోదరుడు చంపబడి ఉన్నాడు. వాళ్ళ సోదరుడు ఫస్ట్ మావోయిస్టు. ఇతనికంటే ముందు వాళ్ళ సోదరుడు పోయాడు మావోయిస్టుల్లోకి, అంటే నక్సలైట్లలోకి చంపబడ్డాడు. చనిపోయినా సరే అదే బాటలో, వాళ్ళ సోదరుడి బాటలోనే హిడ్మా వెళ్ళాడు. తనకి తెలుసు కదా తను తుపాకీ పట్టుకున్నాడు చనిపోతానని. చనిపోవటానికి సిద్ధపడి మరీ దేనికోసం వెళ్ళాడు అంటే వివక్ష లేని సమాజం, అసమానత లేని సమాజం, ఆర్థికంగా అందరూ బతకగలిగే సమాజం రావాలని ఆకాంక్షించి వెళ్ళాడు. అతనేమి స్వార్థం కోసం వెళ్ళినోడు అయి ఉంటే అతని మీద 1,80,00,000 రివార్డు ఉంది.
వాళ్ళ భార్య కూడా మొన్న చనిపోయారు ఎన్కౌంటర్లో. తను చనిపోయారు, తన భార్య చనిపోయారు. వాళ్ళిద్దరూ కలిసి లొంగిపోతే వాళ్ళకి 2 కోట్ల రూపాయలు ఇస్తారు. అంటే 1,80,00,000 ఇతనికి ఇస్తారు, వాళ్ళ భార్యకి కూడా ఎంతో కొంత ఇస్తారు. 2 కోట్ల రూపాయలు అంటే చిన్న అమౌంట్ కాదు కదా. మనం జీవితాంతం సంపాదించినా 2 కోట్లు సంపాదించలేం. నేను సంపాదించలేను, నా ఎదురుగా వీడియో చేస్తున్న కెమెరామెన్ సంపాదించలేడు. 2 కోట్లు కాదు కదా, దాంట్లో సగం కూడా సంపాదించలేం. ఆ సగంలో సగం కూడా సంపాదిస్తే చాలా ఎక్కువ, జీవితాంతం కష్టపడి కూడా. అలాంటిది ఏకంగా 2 కోట్ల రూపాయలు డబ్బులు వచ్చే అవకాశం ఉంది కూడా, ఎందుకు అదే తుపాకీ పట్టుకొని పోరాటం చేశాడు? సరే, అతను తుపాకీ పట్టుకోవటం అనేటువంటి విధానం కరెక్టా కాదా అనేది ఒక చర్చ, ఓకే. తుపాకీ పట్టుకోవడం ద్వారా ఏమీ రాదు, ప్రజా జీవితంలో ప్రజలను చైతన్యం చేయడంలో చూపించాలా తెగుని, ఆ పోరాటాన్ని అనేది నేను ఒప్పుకుంటా. కానీ ఎవరి కోసం తుపాకీ పట్టుకున్నాడు, ఎవరి కోసం అడవుల్లో బతికాడు? బయట ఉండేటువంటి మంచి లైఫ్ స్టైల్ని వదిలిపెట్టుకొని అంత టాలెంట్ పెట్టుకొని, ఎంత టాలెంట్ ఉంటే ఉద్యమంలో అగ్రనాయకుడిగా ఎదిగాడండి? ఎంత టాలెంట్ ఉంటే అతని మీద పోలీసులు 1,80,00,000 రివార్డు ప్రకటించే స్థాయికి వెళ్ళి ఉంటాడు? అది సమాజంలో ఇంకొక పనికి కనుక ఉపయోగించి ఉంటే, అతని జీవితం కోసం అతను ఉపయోగించుకుని ఉంటే అతని టాలెంట్ని, అతని లైఫ్ ఎలా ఉండుండేది? ఇవేదో లొంగిపోయినా 2 కోట్ల రూపాయలు వచ్చి ఉండేవి కదా. 2 కోట్లు ఇంకా ప్రభుత్వం ఇచ్చేది, అదనంగా వాళ్ళు వీళ్ళు ఇచ్చేవి వేరే ఉంటాయి. కానీ అవన్నీ వదులుకొని చివరి శ్వాస వరకు ఉద్యమంలోనే ఉన్నాడు. లొంగిపోమని అనేక రకాల ఆప్షన్స్ ఇచ్చినా ఆప్షన్స్ని ఉపయోగించుకోకుండా అదే ఉద్యమానికి కట్టుబడి ఉన్నాడు. సరే, అతను పోలీసులను చంపాడు అనేది నిజమే, వందలాది మంది పోలీసులను చంపాడు. కానీ అతని మీద, అతని సహచరులైన ఉద్యమకారుల మీద చంపడానికి వచ్చినప్పుడు చంపుంటాడు. అంతేగా సహజంగా పోలీసులకి మావోయిస్టులకి యుద్ధం మీద ఎక్కడ నడుస్తూ ఉంటుంది? పోలీసులేమో ప్రభుత్వం తరపున ఒకరితో పొడుచుకుంటారు, రాజకీయ నాయకుల తరపున ఒకరితో పొడుచుకుంటారు. కానీ ఈ రాజకీయ నాయకత్వాన్ని, ప్రభుత్వాన్ని మావోయిస్టులు వ్యతిరేకిస్తుంటారు. అక్కడ చనిపోయి పోలీసులు సామాన్యులే. పోలీసులు అంటే ఇవి వందల కోట్లు ఉన్నోళ్ళు, వేల కోట్లు ఉన్నోళ్ళు కాదుగా. పోలీసు ఉద్యోగం ఎవడు చేస్తాడు? కష్టపడి చదువుకున్నవాడు సామాన్యుడే చేస్తాడు. పోలీసు ఉద్యోగం కూడా రిస్క్తో కూడిన ఉద్యోగమే. ఆ ఉద్యోగాన్ని కూడా ఎవరు వెళ్తాడు? సహజంగా చిన్నవాడే వెళ్తాడు. పోలీసుల్లో చాలామంది చిన్నవాళ్లే ఉంటారు. ఈ కూబింగ్ ఆపరేషన్స్లో పాల్గొనేదంతా కూడా దాదాపుగా చాలా కష్టపడి చాలా బ్యాక్గ్రౌండ్ దారుణంగా ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు పాపం. అంటే వాళ్ళ కుటుంబం బ్యాక్గ్రౌండ్ పేదరికంలో ఉండేవాళ్ళు, వాళ్ళే కష్టపడి పోలీసు ఉద్యోగం సంపాదించుకుంటారు. వాళ్ళు చనిపోయినా సామాన్యులు చనిపోయినట్టే లెక్కేసుకోవాలి. ఇక్కడ మావోయిస్టులు ఎవరు ఉంటారు? ఆదివాసీలు, గిరిజనులు, సామాన్యులే ఉంటారు. ఇక్కడ కూడా తమ హక్కుల కోసం పోరాటం చేసేవాళ్ళు, అసమానతలు వద్దని పోరాటం చేసేవాళ్ళు, సమసమాజం కావాలని పోరాటం చేసేవాళ్ళు, సమాజంలో సామాజిక ఆర్థిక అసమానతలు పోవాలని పోరాటం చేసేవాళ్ళు, సంపద కొద్ది మంది చేతుల్లోనే ఉండకూడదని పోరాటం చేసేవాళ్ళు. ఎవరు వీళ్ళంతా? సామాన్యులు. వీరిద్దరూ ఒకరినొకరు చంపుకునే క్రమంలో అంతా చనిపోయేది సామాన్యులే. పెద్దవాడి చేతిలో సంపద ఉంటుంది, సంపదకి ఉంది కాబట్టి సెక్యూరిటీ ఉంటుంది, రాజకీయ నాయకుడికి సెక్యూరిటీ ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం తరపున, ప్రజల తరపున జరిగేటువంటి యుద్ధంలో చనిపోయేది మొత్తం కూడా సామాన్యులే. ఇక్కడ కీలకంగా ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత జరగాల్సిన చర్చ ఏంటి అంటే, ఈ చావులు ఎందుకోసం, ఎవరి కోసం, ఏ జనాల కోసమైతే వీళ్ళు త్యాగాలు చేస్తామన్నారో ఆ జనాలు మద్యానికి డబ్బులకి లొంగి దొంగ రాజకీయ నాయకులను నెత్తిన పెట్టుకొని, పార్టీలు మారే రాజకీయ నాయకుల్ని పక్కన పెట్టుకొని, డబ్బులు సంపాదించే రాజకీయ నాయకులను నెత్తిన పెట్టుకొని, స్కాములు చేసే రాజకీయ నాయకులు నెత్తిన పెట్టుకొని వాళ్ళ చేతుల్లో అధికారాన్ని పెడుతున్నారు కదా. డబ్బులు పంచిపెట్టిన డబ్బుకు రెట్టింపు సంపాదించే కెపాసిటీ ఉన్న రాజకీయ నాయకుడికి అధికారాన్ని ప్రజలు అప్పచెప్తా ఉంటే, ఆ ప్రజల తరపున ఒక నలుగురు తుపాకులు పట్టుకుని అడవుల్లో పోరాడితే ఏదో సాధించగలవని మావోయిస్టులు అనుకుంటే దాంట్లో నిజం ఉందా అంటే? కాబట్టి ఇక్కడ చర్చ జరగాలి, ప్రజల్లో కూడా చర్చ జరగాలి. మన కోసం ఒకడు పోరాటం చేస్తుంటాడు, చనిపోతుంటాడు. వాడిని చంపడం కోసం ఇంకోటి పోతుంటాడు, వాడు చనిపోతుంటాడు. అక్కడ పోలీసు చనిపోయేది మన కోసమే, అక్కడ మావోయిస్టు చనిపోయేది మన కోసమే. అంటే వాళ్ళ ఆలోచనలు వేరు. ఏ ఆలోచన రైటు, ఏ ఆలోచన తప్పు, ఏ పద్ధతి కరెక్టు, ఏ పద్ధతి తప్పు అనేది మనతో ఆలోచించాలి తప్ప వాళ్ళందరూ జనం మన కోసం ఆలోచిస్తారు. కానీ మనం ఎవరి కోసం ఆలోచిస్తున్నాం? ఎన్నికలప్పుడు పంచే డబ్బు కోసం, ఎన్నికలప్పుడు పంచే మద్యం కోసం ఆశపడి మన నెత్తిని కార్పొరేట్లకు అప్పచెప్పే చాలా దారుణం అండి. చదువులు కార్పొరేట్ అయిపోయాయి, హాస్పిటల్ కార్పొరేట్ అయిపోయాయి, మన జీవితం కార్పొరేట్ మయమైపోయి కమర్షియల్ అయిపోయింది. డబ్బు లేకపోతే బతకలేమనేటువంటి పరిస్థితుల్లో మనం పడి పొద్దున్న లేస్తే డబ్బు కోసం ఉరుకులు పెడుతూ మానవ సంబంధాలను వదిలేసి డబ్బు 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 అని సస్తున్నాం. బతకట్లే, సస్తున్నాం, సస్తూ బతుకుతున్నాం అంతే. డబ్బు కోసం బతుకుతున్నాం. మానవ సంబంధాలు లేవు, స్నేహితులు లేరు, బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, రిలేషన్స్ అనేవి లేవు. మాయమైపోతున్నాడమ్మా మనిషి అని పాట రాశారు కదా అందెశ్రీ గారు, ఈ మధ్య చనిపోయారు. నిజంగా అది మనం డబ్బు కోసం మనం మనల్ని మనం చంపుకుంటున్నాం, ఆ పరిస్థితిలో తయారవుతున్నాం. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఖచ్చితంగా మన కోసమే తుపాకీ పట్టుకున్నాడు. తుపాకీ పట్టుకోవడం తప్పు కావచ్చు, కానీ పట్టుకున్నది మన కోసమే. అతను కోరుకున్న సమాజం మంచిదే, ఆ సమాజం ఆ రూపంలో రాదు, ప్రజలు చైతన్యం చేయడం ద్వారా వస్తుంది. కానీ ఆ ప్రజలుగా మనం చైతన్యం కావాలి. దొంగ రాజకీయ నాయకత్వాన్ని, మోసం చేసే రాజకీయ నాయకత్వాన్ని, పార్టీ మారి కూడా మారలేదు అనుకుని చెప్పేటువంటి రాజకీయ నాయకత్వాన్ని భరించేటువంటి పరిస్థితి నుంచి పిడికిలు బిగించి నిజమైన సమాజం కోసం భూమి. ఒకప్పుడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరగటం వల్లే నైజాం పారిపోయాడు. ఎవరో సైన్యాలు వచ్చి నైజాంని పారదోలలేదు, ఆ సైన్యాలు వచ్చి నైజాం రక్షించాయి, పైగా గవర్నర్లు చేశాయి, పోరాడిన ప్రజలను చంపేశాయేమో తప్ప. సరే, ఈ చరిత్ర అంతా వెళితే మళ్ళీ కాంట్రవర్సీ అవుద్ది, నేను అంత డెప్త్లోకి వెళ్ళను. కానీ కొన్ని నిజాలు మాట్లాడాలి కాబట్టి చరిత్ర కూడా వక్రీకరణ గురవుతుంది, బాధాకరం అది. ఏది ఏమైనా నేను అనేది ఏంటంటే ప్రజలుగా మన బాధ్యతను ఆలోచించుకోవాలి. మన దేశం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన బతుకులు బాగుండాలి. అంతిమంగా ఒక మంచి రాజకీయ నాయకత్వం ప్రజలు ఎన్నుకునే స్థితిలో ఉండాలి. ఆ మావోయిస్టులు కూడా మారిపోయి ప్రజా జీవితంలోకి వచ్చి మంచి రాజకీయాల వైపు, నిజాయితీ రాజకీయాల వైపు ప్రజల్ని మళ్లించే విధంగా, వాళ్ళని చైతన్యం చేసే విధంగా, వాళ్ళు కూడా నిజాయితీగా ఉండే విధంగా ప్రజల్లోకి వచ్చి బతకాలి, ప్రజాస్వామికంగా బతకాలి అని నేనైతే కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.